ఆమె ఓ నటి, ఓ డీజీపీ కూతురు. అయితేనేం అడ్డదారిలో సంపాదించాలనుకుంది, అడ్డంగా బుక్ అయింది. High profile family, celebrity status ఇవేమీ ఆమెను ఆపలేదు. తన బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా దొంగ పని చేసి దొరికిపోయింది. బంగారం స్మగ్లింగ్ చేస్తూ దొరికిన కన్నడ నటి రన్యారావును చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. 14 కిలోలకు పైగా బంగారాన్ని అక్రమంగా తరలిస్తున్న ఆమెను బెంగళూరు విమానాశ్రయంలో అరెస్ట్ చేశారు. ఆమె నటి అని తెలియడంతో ఆశ్చర్యపోయిన పోలీసులు ఆమె ఏకంగా డీజీపీ కూతురని తెలిసి మరింత షాక్ అయ్యారు. మార్చి 3న ఎమిరేట్స్ విమానం బెంగళూరులో ల్యాండ్ అయింది. అందులో దుబాయ్ నుండి బెంగళూరు వచ్చిన 33 ఏళ్ల రన్యారావును కస్టమ్స్ సిబ్బంది క్యాజువల్గా చెక్ చేశారు. అనుమానం వచ్చి పరిశీలించగా ఆమె శరీరంపై 14.2 కిలోల బరువున్న బంగారు కడ్డీలు దాచి ఉంచినట్లు తేలింది. దీంతో ఆమెని అదుపులోకి తీసుకొని విచారించారు. కర్ణాటకలోని చిక్కమగళూరులో పుట్టిన రన్యారావు కిషోర్ నమిత్ కపూర్ యాక్టింగ్ స్కూల్లో యాక్టింగ్ నేర్చుకుంది. మార్షల్ ఆర్ట్స్, డ్యాన్స్లోనూ శిక్షణ పొందింది. ఈమెను దర్శకుడు హీరో సుదీప్ వెండితెరకు పరిచయం చేశాడు. ఈయన డైరెక్ట్ చేసిన మాణిక్య చిత్రంలో సహాయ నటిగా యాక్ట్ చేసింది. ఇది ప్రభాస్ మిర్చి మూవీకి రీమేక్గా తెరకెక్కింది. గతంలో ఓ ఇంటర్వ్యూలో హీరో దర్శన్తో కలిసి పని చేయాలనుందని తెలిపింది. పటాస్ కన్నడ రీమేక్ పటాకీలో హీరోయిన్గా నటించింది. తమిళంలో ఒక మూవీ చేసింది. 8 ఏళ్లుగా వెండితెరకు దూరంగా ఉంటుంది. 4 నెలల క్రితమే ఆమెకు పెళ్ళయింది. అంతలోనే ఈ దొంగ పని చేస్తూ దొరకటం సంచలనంగా మారింది. ప్రస్తుతం రన్యాను మార్చి 18 వరకు జ్యుడిషియల్ కస్టడీలో ఉంచారు. రన్యారావు నుంచి స్వాధీనం చేసుకున్న బంగారు కడ్డీల విలువ 12.56 కోట్లని డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ తెలిపింది. ఆమె తండ్రి సీనియర్ ఐపీఎస్ అధికారి రామచంద్రరావు. అయితే ఆయన సొంత తండ్రి కాదు, సవతి కూతురు మాత్రమే. డీజీపీ స్థాయి అధికారి అయిన రామచంద్రరావు ప్రస్తుతం కర్ణాటక రాష్ట్ర Police Housing and Infrastructure Development Corporation Limited చైర్మన్గా పనిచేస్తున్నారు. తన సవతి కూతురి నిర్వాహకంపై రామచంద్రరావు కూడా స్పందించారు. పెళ్ళైన తర్వాత ఆమె ఇప్పటి వరకు కలవలేదన్నారు. ఆమె గురించి కానీ ఆమె భర్త వ్యాపారం గురించి కానీ తనకేం తెలియదన్నారు. తను కూడా ఈ విషయం విని షాక్ అయ్యానన్నారు. డిఆర్ఐ అధికారుల లెక్కల ప్రకారం 14.2 కిలోల బంగారం అంటే స్మగ్లింగ్లో చాలా పెద్ద పరిమాణం. పైగా బెంగళూరు విమానాశ్రయంలో జరిగిన అతిపెద్ద పట్టివేత కూడా. ఈ ఘటన తర్వాత ఆమె ఇంట్లో కూడా సోదాలు చేశారు. ఈ సోదాల్లో 2.06 కోట్ల విలువైన బంగారు ఆభరణాలు, 2.67 కోట్ల విలువైన భారతీయ కరెన్సీ స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా ఈ కేసులో రన్యారావు నుంచి 17.29 కోట్ల విలువైన బంగారం, నగదు సీజ్ చేశారు. 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు.